కాంగ్రెస్ పార్టీ ఉన్న దగ్గర ఎలా జరుగుతుంది అనేది నీకు చెప్పవసరం లే. కర్ణాటక చూస్తున్నాము, చాలా స్టేట్స్ ఎక్కడైతే కాంగ్రెస్ అధికారంలో ఉందో, అలాగే కాంగ్రెస్ కూటమి, ఇండి కూటమి అధికారంలో ఉందో కనిపిస్తోంది. హైదరాబాద్ లోని erragaddaలో సంచలన విషయం వెలుగులోకి వచ్చింది. మన షేక్పేట, నిన్న erragadda. ముస్లిం ఓట్ల కోసం కాంగ్రెస్ పార్టీ ఏం చేయడానికైనా ముందుకు వెళ్తుందని చెప్పడానికి ఇదొక ఉదాహరణ. ముస్లింలు శ్మశాన వాటిక కోసం 7,500 చదరపు గజాలను ప్రభుత్వం కేటాయించడంపై హిందువులు తీవ్రంగా నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఈ నెల 7వ తేదీన ప్రభుత్వ చర్యను నిరసిస్తూ హిందువులు నిరసనకు దిగారు. దీనికి బీజేపీ కూడా తన మద్దతు పలికింది. సోమవారం అర్ధరాత్రి గేటు పగలగొట్టి 40 అడుగుల రోడ్డును ఆక్రమించుకొని శ్మశాన వాటికకు మార్గం సుగమం చేశారని, అయితే ఇది కోర్టులో ఉందని, అయినా ప్రభుత్వం ముందుకే వెళ్తుందన్న విమర్శలు వస్తున్నాయి. వివాదం కోర్టులో ఉండగా ghmc అధికారులు, జిల్లా కలెక్టర్ ఎలా ముందుకు వెళ్తారని హిందువులు ప్రశ్నిస్తున్నారు. పెద్దమ్మ తల్లి ఆలయం వందల ఏండ్ల నుంచి ఉంది అని చెప్పినా వర్షం పడుతున్నా పట్టుదలతో ఆలయాన్ని కూల్చేదాకా పట్టుబట్టున్నారు. ఈ రోజు వక్ఫ్ అనే ఆస్తులు దేశవ్యాప్తంగా అత్యధిక, రైల్వేస్ తర్వాత అత్యధిక ఆస్తులను ఈరోజు వక్ఫ్ బోర్డు కలిగి ఉన్నా కూడా, భూములను కలిగి ఉన్నా కూడా ప్రభుత్వం ఎందుకు వీళ్ళకి భూములు ఇస్తుంది అనేది మాత్రం ఎవ్వరికి అంతు చిక్కని ప్రశ్న.